భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇటీవల కొంతమంది ఉగ్రవాదులు అభివృద్ధి చెందుతున్న భారతదేశం పట్ల కడుపు మంటతో భారతదేశంలో అస్థిరత్వాన్ని సృష్టించాలని, భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని కేవలం ఒక దురుద్దేశంతో కొంతమంది ఉగ్రవాదులు అమాయకులను పొట్టబెట్టుకున్న విషయం పహల్గాం గ్రామంలో మనందరం కూడా చూశాం. భారతదేశం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మన నాయకుల నిబద్ధతతో, మన నాయకుల దూరం అందరి సంఘటిత శక్తితో ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశంగా తయారవుతున్న విషయాన్ని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏ ఆశయంతో అయితే భారతదేశానికి స్వాతంత్రం మన పెద్దలు మనకి కట్టబెట్టారో, తీసుకొచ్చారో, ఆ స్ఫూర్తితో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న సంస్కృతులు ఉన్నా కూడా మేమందరం భారతీయులం. మా లక్ష్యం భారతదేశం అభివృద్ధి, భారతదేశం సార్వభౌమ భౌతికారం అని ఈ దేశాన్ని ప్రపంచ పటంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్తూ ఉన్నారు. మనం ఎప్పుడూ కూడా ఉగ్రవాదాన్ని కానీ, అరాచకాలను కానీ, హింసాత్మకమైన సంఘటనలు కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ ప్రజలు కానీ ఎప్పుడు కూడా సహించరనే విషయాన్ని మనందరూ కూడా తెలుసు. శాంతి కాముకులం భారతీయులందరూ కూడా మనందరికీ తెలిసిందే చరిత్రలో. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా బాంబేలో ఉగ్రవాదులు అమాయకులను పొట్టన పెట్టుకున్నారు, ఏ విధంగా అనేక సార్లు అమాయక ప్రజల్ని కాశ్మీర్లో పొట్టన పెట్టుకున్నారు, మనకు దగ్గరలో ఉన్న హైదరాబాద్లో గోకుల్ చాట్ అమాయకులు సాయంత్రం సేద తీరటానికి మిత్రులు, కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తానికి వెళ్తే అమాయకులు ఏ విధంగా పొట్టలు పెట్టుకున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం.